Hi friends, welcome to my YouTube channel. ఎవరైతే ఇంటర్, డిగ్రీ, బీటెక్ చేసినటువంటి అభ్యర్థులు ఇంటి దగ్గరే ఉన్నట్లయితే, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నట్లయితే, ఏదైనా ఉద్యోగమైనా పర్లేదు, మాకు ఇప్పుడు జీవనోపాధి కావాలని ఎదురు చూస్తున్న అభ్యర్థులకు ఇది ఒక చక్కని అవకాశం. ఒక త్రీ మంత్స్ అనే ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ పీరియడ్లో ఉచితంగా శిక్షణ, వసతి, భోజనం ఈ మూడు కూడా వాళ్ళు ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు ఉద్యోగ అవకాశం అనేది కల్పించడం జరుగుతుంది. మీరు ఈ త్రీ మంత్స్ వేస్ట్ అయినప్పటికీ ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనేది, వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది నేర్చుకుంటారు, వర్క్లో ప్రావీణ్యం అనేది పొందుకుంటారు. ఫ్రెండ్స్, బీసీ స్టడీ సర్కిల్ ద్వారా ఈ యొక్క కోచింగ్ లేదా ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ నెల పన్నెండో తారీఖు వరకు దరఖాస్తులు అనేది స్వీకరిస్తున్నారు. యువతి యువకులు ఇద్దరు కూడా అవకాశం అనేది కల్పించడం జరుగుతుంది. So B C study circle director Balachari గారు బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇంటర్ డిగ్రీ చదివినటువంటి అభ్యర్థులకు డెంటల్ అసిస్టెంట్, బీటెక్ అభ్యర్థులకు డాట్ నెట్ డాట్ నెట్ అనేది ఒక కోర్స్ ఫ్రెండ్స్. అలాగే అలాగే B Tech triple E, E C E, E I E అభ్యర్థులకు ఇండస్ట్రియల్ ఆటోమేషన్ అంశాల్లో మూడు నెలల శిక్షణ ఇస్తున్నారు. ఆ శిక్షణ కాలంలో ఉచిత భోజన వసతి సౌకర్యాలు, అనంతరం ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని వెల్లడించారు. ఆసక్తి ఉన్న నిరుద్యోగులు ఈ నెల పన్నెండులోపు దరఖాస్తు చేసుకోవాలని, ఇంకా మీకు తదితర వివరాల కోసం మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ కావచ్చు, మీరు ఏం బీసీ కాబట్టి కంపల్సరీగా క్యాస్ట్ సర్టిఫికేట్ అడుగుతుండొచ్చు, క్యా అది క్యాస్ట్ క్లెయిమ్ చేయాలి కాబట్టి. సో వాటి వివరాల కోసం మీరు zero four zero two four zero seven double one seven ఎయిట్కి కాల్ చేసి కనుక్కొని త్వరగా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే వచ్చిన అవకాశాలు వదులుకోవద్దు, ఎప్పుడో ఒకసారి ఇటువంటి అవకాశం రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.